హాయ్ అండి, అందరికీ నమస్కారం. సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు ఆ డేట్కి ఒక ప్రాముఖ్యత అనేది ఉందండి. అది చాలామందికి తెలిసి ఉండొచ్చు, చాలామందికి తెలవకపోవచ్చు. అంటే ఆ రోజున ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందనేది అప్పుడు తెలుసు, కానీ చాలామంది ఇప్పుడు మర్చిపోయి ఉంటారు. అయితే అసలు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖుకి అంత ప్రాముఖ్యత ఏముందా అని చెప్పేసి మీకు డౌట్ అనేది రావచ్చు. అదేంటనేది ఈ వీడియోలో చివరి వరకు చూస్తే మీకు ప్రతి ఒక్కటి చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై మూడున చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసిన రోజండి. అంటే అప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు అనమాట, వైసీపీ పార్టీ ప్రభుత్వం అనమాట. అయితే చంద్రబాబు నాయుడు గారు కర్నూలు అంటే ఏదో పర్యటనలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని చెప్పి మిమ్మల్ని అరెస్టు చేస్తున్నామండి అని చెప్పి చెప్పిన తర్వాత ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఆశ్చర్యపోయారు. అరే నన్ను అరెస్ట్ చేయడం ఏంటి, నేనేం తప్పు చేశానని. ఈ సంగతి తెలిసిన తర్వాత, మీడియాకి ఈ సంగతి తెలిసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు ఆందోళన చెందారు, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం ఏంటి అని. ఒక రాష్ట్రమే కాదు, ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, టోటల్గా దేశవ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేయటం ఏంటని చెప్పి ప్రతి ఒక్కరు కూడా టీవీ ముందుండి ప్రతి ఒక్క క్షణం కూడా గమనిస్తున్నారన్నమాట. అయితే ఈ సంగతి తెలిసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా షాక్ అయ్యారండి. పవన్ కళ్యాణ్ గారు కూడా షాక్ అయ్యి వెంటనే అతను ఏం చేసిండంటే, అతనికి ఏం తోసలే. అంతకుముందు పవన్ కళ్యాణ్ గారిని అలాగే చంద్రబాబు నాయుడు గారిని కూడా, అంటే వీళ్ళు ఏ ఒక్క కార్యక్రమం చేసినా కానీ కొన్ని కొన్ని మీటింగ్లు ఏమన్నా పెట్టుకుందామన్నా కానీ వీళ్ళకి అనుమతి ఇచ్చేవాళ్ళు కాదు. అనుమతి ఇవ్వకుండా కూడా చాలా ఇబ్బంది పెట్టేవాళ్ళు అనమాట. అయితే చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారికి అసలు ఏం చేయాలో అర్థం కాలేదు. ఎందుకంటే అసలు ఎందుకు అరెస్ట్ చేశారు, చేయాల్సిన అవసరం ఏమిటి? దాదాపు నలభై ఐదు సంవత్సరాల సీనియారిటీ ఉన్న అతనికి అతన్ని తీసుకెళ్ళిపోయి అరెస్టు చేయడం ఏంటి అని చెప్పేసి వెంటనే పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారంటే ఫ్లైట్లో వెళ్దామని చెప్పి చూసిండు. కానీ అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ ప్రభుత్వం చాలా స్నేహభావంగా ఉండేవి అనమాట. అంటే ఇక్కడ ఇక్కడ కేసీఆర్ గారి ప్రభుత్వం, అక్కడ జగన్ గారి ప్రభుత్వం. అయితే చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రి జైలుకు తీసుకెళ్లారు. రాజమండ్రి జైలుకు తీసుకెళ్లారన్న సంగతి ఇటు పవన్ కళ్యాణ్ గారికి తెలిసిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారంటే ఫ్లైట్లో వెళ్దామని చెప్పి అతను ప్రయత్నించినా కానీ ఆ ఫ్లైట్లో వెళ్ళటానికి కూడా అనుమతి ఇవ్వలేదన్నమాట ఇటు మన ఇటు తెలంగాణ ప్రభుత్వం. సరే ఏం చేయాలో అర్థం కావట్లే, అసలు రాష్ట్రంలో ఏం జరుగుతుందనేది అర్థం కావట్లే. ఎక్కడ చూసినా కానీ ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఇటు పవన్ కళ్యాణ్ గారిని వెళ్లకుండా అనుమతి ఇవ్వకుండా చేస్తున్నారు, అటు చంద్రబాబు నాయుడు గారిని తీసుకెళ్ళిపోయి రాజమండ్రి జైల్లో పెట్టారు. ఇక లాస్ట్కి ఏం చేసిందంటే పవన్ కళ్యాణ్ గారు ఇక లాభం లేదు, ఎట్లయినా సరే నేను వెళ్ళాలని చెప్పి అతను కారులో వెళ్ళటానికి ప్రయత్నించాడు. కారులో వెళ్తూ ఉంటే హైదరాబాదు శివర్లోకి, అంటే హైదరాబాదు బార్డర్ దాటే ముందే పోలీసులు అక్కడ పవన్ కళ్యాణ్ గారిని ఆఫ్ చేసి మీకు వెళ్ళటానికి అనుమతి లేదండి, మీరు వెళ్ళొద్దని చెప్పేసి కనీసం కారులో వెళ్ళటానికి కూడా ఇతనికి పర్మిషన్ ఇవ్వట్లేదు అనమాట. పవన్ కళ్యాణ్ గారికి ఏమి అసలు అర్థం కావట్లే. అరే మన రాష్ట్రంలో నేను తిరుగుతూ ఉంటే నన్నెందుకు వెళ్ళనట్లేదయ్యా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అక్కడ అప్పుడు పోలీసు వాళ్ళతోని వాగ్వాదం పెట్టుకుంటాడు. అతను ఏమన్నా గొడవ చేయడానికి పోవట్లే, అటు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి ములాఖత్ అయ్యి మాట్లాడి అసలు ఏం జరిగింది, ఎందుకని అరెస్ట్ చేయాల్సి వచ్చిందని చెప్పేసి అతను ఏదో మాట్లాడటానికి వెళ్తున్నా కానీ కనీసం అతను వెళ్ళనీయకుండా ఇటు ఫ్లైట్లో వెళ్ళడానికి అనుమతి ఇవ్వట్లేదు, కనీసం రోడ్డు వెంబడి పడి కారులో వెళ్దామన్నా కానీ ఇతనికి అనుమతి అనేది ఇవ్వట్లేదు అనమాట. ఏం చేయాలో అర్థం కావట్లే. చివరకు పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారంటే కారు నుంచి బయటకు వచ్చి నడి రోడ్డు మీద పండుకొని నిరసన వ్యక్తం చేసిందనమాట. మరి నడి రోడ్డు మీద పండుకున్న తర్వాత అటు నుంచి ఇటు నుంచి వచ్చే వాహనాలు అనేది ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఆ రోడ్డు మీద పండుకొని అతను నిరసన వ్యక్తం చేసినప్పుడు ఇటు జనసేన కార్యకర్తలు చాలా గొడవ చేస్తున్నారనమాట. ఆ టైంలో తెలంగాణలో ఉన్న జనసేన కార్యకర్తలు, ఇటు ఆంధ్రప్రదేశ్ జనసేన కార్యకర్తలు కూడా అక్కడ ఏమన్నా జరిగితే రాష్ట్రం మొత్తం కూడా ఇంకా ఏంలే అట్టుడికిపోయింది. చివరకు ఏం చేయాలో అర్థం కాక పవన్ కళ్యాణ్ గారిని పోలీసులు వదిలేశారండి, అనుమతిచ్చారు. వెంటనే పవన్ కళ్యాణ్ గారు రాజమండ్రికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారితో ములాఖత్ అయ్యి దాదాపు ఒక అరగంట పాటు అక్కడ ఉండి బయటకు వచ్చిన తర్వాత ఆశ్చర్యపోయే ఒక విషయం చెప్పిండండి. అంటే వైసీపీ పార్టీ గుండెల్లో ఒక పెద్ద అగ్నిపర్వతం వచ్చినట్టుగా ఇటు తెలుగుదేశం పార్టీ ఇటు జనసేన పార్టీ పొత్తులో ఉండబోతున్నాయి అని చెప్పి ఎప్పుడైతే ఆ మాట చెప్పిండో ఆ రోజు నుంచి వైసీపీ పార్టీ పతనం అనేది స్టార్ట్ అయిందండి. ఒక పక్క బాలకృష్ణ గారిని, మరో పక్క లోకేష్ గారిని పక్క పక్కనే ఉంచుకొని కొంతమంది కార్యకర్తలు మీడియా ముందు అతను ఏం మాట్లాడిందంటే, ఈ రోజు నుంచి జనసేన పార్టీ టీడీపీ పార్టీ పొత్తులో ఉండబోతున్నాయి, బీజేపీ పార్టీ నాయకుల్ని పెద్ద పెద్ద నాయకుల్ని అడిగి చూస్తాం, అడిగి చూసిన తర్వాత వాళ్ళు వస్తే ఈ మూడు పార్టీలు కూడా ఏకమయ్యి ఒక కూటమిగా ఏర్పడి వచ్చే ఎలక్షన్లో కూటమిగా ఏర్పడి మేము పోటీ చేస్తామని చెప్పేసి అక్కడికక్కడే అతను జనసేన పార్టీ కార్యకర్తలను కావచ్చు, నాయకులను కావచ్చు, వీర మహిళలను కావచ్చు, ఎవరిని కూడా కనుక్కోకుండా స్పాట్లో అక్కడ నిర్ణయం తీసుకున్నారన్నమాట. స్పాట్లో నిర్ణయం తీసుకుని మరి ఈ సంగతి వైసీపీ పార్టీ అప్పుడు ఊహించిందో ఊహించలేదో నాకైతే తెలియదు, కానీ చాలామంది కూడా ఊహించలే. ఏదో సానుభూతి పరంగా అతని దగ్గరికి వెళ్ళి ములాఖతే మాట్లాడి కాసిదాకా ఏదో మాట్లాడి వస్తాడేమో అనుకున్నాం, కానీ చంద్రబాబు నాయుడు గారిని చూసి బయటకు వచ్చిన తర్వాత వెంటనే ఈ నిర్ణయం అనేది ప్రకటిస్తారని చెప్పి ఎవరు ఊహించలే. మరి సెప్టెంబర్ తొమ్మిదో తారీఖుకి ఇప్పుడు అర్థమైందిగా, సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు అంటే ఎంత బలమైన రోజు. ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసిన తర్వాత ఇదే సెప్టెంబర్ తొమ్మిదో తారీఖున ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా అట్టుడికిపోయింది. క్షణక్షణం ఏం జరుగుతుందని చెప్పి ప్రతి ఒక్క ప్రజలు కూడా టీవీ ముందు కూర్చొని ప్రతి ఒక్కరు కూడా వీక్షిస్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ గారికి అంతకుముందు చాలాసార్లు చాలా ఇబ్బందులు చేశారు. ఇటు పవన్ కళ్యాణ్ గారిని కావచ్చు, అటు చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు. ఈ రెండు పార్టీలను కూడా వైసీపీ పార్టీ ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు కాదండి, వంద చెరువులు నీళ్ళు తాపించిందనమాట. వైసీపీ పార్టీలో ఉన్న కొంతమంది నాయకులు, అందరూ కాదులే కానీ కొంతమంది నాయకులు వాళ్ళ పర్సనల్ విషయాలు కూడా ఎత్తేవాళ్ళనమాట. ఇంట్లో ఉన్న ఆడపిల్లలకు కనీసం మర్యాద ఇవ్వకుండా కూడా వాళ్ళను కూడా లాగి విమర్శించేవాళ్ళు. పవన్ కళ్యాణ్ గారికి ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు అని ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా ఎన్నో విధాలుగా ఇటు చంద్రబాబు నాయుడు గారినే కావచ్చు, పవన్ కళ్యాణ్ గారినే కావచ్చు, లోకేష్ గారినే కావచ్చు, ఎంత మాట అయితే అంత మాట, ఎన్ని బూతులు అయితే ఉంటాయో అన్ని బూతులు కూడా మాట్లాడిందే కాకుండా వీళ్ళు ఎక్కడన్నా మీటింగ్ పెడదామన్నా అనుమతి ఇచ్చేవాళ్ళు కాదు, వీళ్ళు ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడదామన్నా అనుమతి ఇచ్చేవాళ్ళు కాదు. వీళ్ళు ఎప్పుడైనా కర్మదాలకు ఎక్కడన్నా మీటింగ్ పెట్టి మాట్లాడుతూ ఉంటే ఎంబటే కౌంటర్ వచ్చేదన్నమాట. అక్కడ ఏం మాట్లాడుతున్నారో ఆ మీటింగ్లో పవన్ కళ్యాణ్ అయినా లేకపోతే చంద్రబాబు నాయుడు గారైనా, వీళ్ళు కూటమిగా ఏర్పడక ముందు ఎక్కడన్నా కర్మదాలకు ఎక్కడన్నా మీటింగ్ పెట్టి వీళ్ళు మాట్లాడుతూ ఉంటే ప్రజల్లోకి ఆ వాయిస్ అనేది వెళ్లకుండా ఉండాలన్న ఉద్దేశంతో వీళ్ళు ఏం చేసేవాళ్ళు, ఎంబడే కౌంటర్ ఇచ్చేవాళ్ళు. సరే, ఏ పార్టీకి ఆ పార్టీ కౌంటర్ అనేది ఇచ్చుకోవచ్చు, తప్పలేదు. కానీ ఎన్నో రకాలుగా ఎన్నో రకాలుగా ఇలా ఇబ్బంది చేసి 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 ఒక పార్టీ అనేది మనం అరెస్టులు చేసుకుంటూ పోయి ఇంట్లో భార్యల్ని పిల్లలంటే ఓట్లు అనేది రాలిపోతాయి కానీ ఉన్నాయి, ఓట్లని పడవు. అభివృద్ధి చేయాలి, రాష్ట్రం అభివృద్ధి కావాలి, సంక్షేమ పథకాలు వాటిని ఏమైతే మీరు ఇస్తున్నారో వాటిని అమలుపరచాలి. పేదవాడికి ఏం కావాలో అవి చూడాలి, కరెక్ట్గా అందరికి అందుతుందా లేదా, ఒకవేళ అందనట్లయితే వాటిని సర్వే చేయించండి. ఎక్కడైతే అందట్లేదు వాళ్ళకి అందే విధంగా చూడండి, అప్పుడు కదా ఓట్లు పడేయి. మనమేదో ఇచ్చాం చేసాం అని అనుకుంటే ఎట్లా? చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా తప్పు చేసినట్లయితే పక్కా అరెస్ట్ చేయాల్సిందే, దానికి ఎటువంటి సమస్య లేదు, ఎటువంటి తప్పేం కాదు. కానీ దాదాపు అతనికి నలభై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ రాజకీయాలలో, చాలా అనుభవజ్ఞుడు. దాదాపు ఇప్పుడు అతను నాలుగు పర్యాయాలైన సీఎం అయ్యాడు. ఎంత అనుభవం ఉంటుందండి? చంద్రబాబు నాయుడు గారు రాజకీయంలోకి వచ్చిన కాడ నుంచి ఎన్నో పార్టీలు, ఎంతోమంది ముఖ్యమంత్రులు అయ్యారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా అయ్యారు. కానీ ఏ పార్టీ కూడా ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయలేదు. కానీ ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత, తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సపరేట్ అయిన తర్వాత వైసీపీ పార్టీ అధికారంలోకి వచ్చింది, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసింది. కానీ సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు అంటే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసిన రోజు, ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా అట్టుడికిపోయిన రోజు. చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి మాట్లాడి కూటమిగా ఏర్పడతామని చెప్పి ప్రకటించిన రోజు అనమాట. ఒక బలమైన నిర్ణయం తీసుకొని కూటమిగా ఏర్పడతామని చెప్పి ప్రజల్లోకి వెళ్తామని చెప్పి నిర్ణయించుకున్న రోజు ఈరోజు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు. మా వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నంత మాత్రాన మీకు ఒక రూపాయి కూడా ఖర్చు అయ్యేదేమీ లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తే మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లు లెక్క. మీరు ప్రతి ఒక్క వీడియో కూడా ఎలా ఉంది ఏందనేది మీరు చూసి మాకు కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ, మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. Thank you so much.